ఓం అజ్ఞానతిమిరాంజస్య జ్ఞానాంజనాశలాకయ చక్షుర్మిళితమేన తస్మై శ్రీ గురవే నమః. భక్తి వినోద్ ఠాకూర్ మహారాజు గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ భక్తి వినోద్ ఠాకూర్ మహారాజు ఆయన పూరిలో జడ్జిగా ఉండేవాళ్ళు. ఆయన చాలా శుద్ధమైన భక్తుడు. ఆయన భక్తులు యొక్క జీవితాన్ని 24 గంటల సమయంలో ఎట్లా మరల్చుకోవాలో దాని గురించి చెప్పిన ఏకైక గురువు ఆయన. ఆ విధంగా మనం భక్తి చేస్తూ ఉన్నారని ఆయన చెప్పారు. 8 గంటల పాటు ఆధ్యాత్మిక జీవనము, 8 గంటల పాటు కుటుంబ పోషణకి, తర్వాత 8 గంటల పాటు నిద్రపోని కాలకృత్యాలు తీసుకొని ఏమన్నా చేయని వాటికని కేటాయించారు. కానీ వానప్రస్థంలో నిజమైన భక్తుల గురించి కూడా ఆయన చెప్పారు. ఆయన ఉదయము 64 సార్లు జపం చేయాలి, అంటే 6 గంటల సేపు అన్నా జపం చేయాలి మహామంత్రాన్ని. వానప్రస్థంలో ఉన్న భక్తులు వాళ్ళు ఏ పని చేయకూడదు మిగతా బయట ప్రపంచంలో. తర్వాత 4 గంటలు 5 గంటల పాటు భాగవతం చదవాలి. తర్వాత ఆయన ఏం చెప్పారంటే ఉన్నతమైన జీవనం, శాస్త్రాలని 4 గంటల సేపు పఠనం చేస్తూ ఉండాలి. 4 గంటల సేపు మంగళారతిలో భగవంతుడి యొక్క సుందరమైన దేహాన్ని బ్రహ్మ ముహూర్తంలో 2 గంటల సేపు అర్చన చేస్తూ ఉండాలి. ఈ విధంగా ఆధ్యాత్మికంలో తర్వాత మానవ జీవిత సమయాన్ని ఆయన కేటాయించి చెప్పారు. ఆయన మనిషి 6 గంటల కన్నా ఎక్కువ పడుకోరాదు, మామూలుగా భక్తులు 5 గంటలే పడుకోవాలి. కానీ భక్తివినోద్ ఠాకూర్ మహారాజు 4 గంటలు 3 గంటలు పడుకునేవాళ్ళు. మిగతా అంతా సమయం అంతా ఆయన జపం చేయటము, భక్తులకి భగవంతుడికి సంబంధించిన పుస్తకాలన్నింటినీ రాయటము, అర్థమయ్యేటట్టుగా అవి తీసుకొచ్చి చిన్న చిన్న బుక్కులుగా లెటర్లుగా ప్రచారం చేయటానికి దాన్ని తయారు చేయటము, ఆయన రాస్తాము, ఆయన చదువుతాము, ఆయన రాసిన వాటిని అందరికి అందిస్తాము. తర్వాత 8 గంటల్లో ఆయన అక్కడ అన్ని పాతగా ఉన్న కేసులన్నీ కూడా, ఎంత భయంకరమైన కేసులన్నీ అన్నీ వెంటనే క్లియర్ చేసేవాడు. ఎంతోమంది మాయావాదులు, నాస్తికులు, శాస్త్రం లేని భక్తి ప్రచారం చేసేవాళ్ళు అందరినీ కూడా వాడకొట్టాడు ఆయన. కొంతమంది చేతబడి చేశారు ఆయనకి. చేతబడి చేసినా సరే ఆయన చేతబడి చేసిన వాడికి ఆ జుట్టు పెంచి జుట్టులోనే ఉంటుంది. ఇలాంటి వ్యక్తులకి ఆ జుట్టు కట్ చేసి మొత్తం వాడి చేతబడి అంత రహస్యాన్ని అంత బయట పారేశాడు. నిరాకారవాదుల్ని, మాయావాదుల్ని ఎంతోమందిని అందరికీ కూడా శాస్త్రాలకు సంబంధించిన ప్రతిరోజు పఠనం చేయటం, అన్ని దేవాలయాల్లో అన్ని గ్రామాల్లో సంకీర్తన చేయటము, అన్ని చోట్ల ఉద్యమం చేయటము, అట్లా అందరికీ కృష్ణ చైతన్యాన్ని అందరికీ ఉపదేశం చేసిన భక్తివినోద్ ఠాకూర్ మహారాజు భగవంతుడి గురించి, భక్తుల గురించి కీర్తన రూపంలో రాసిన ఏకైక లోకాన్ని ఉద్ధరించే గురువు ఆయన భక్తివినోద్ ఠాకూర్ మహారాజు. ఆయన్ని శ్రీకృష్ణుడిని ఏమని ఎదుర్కొన్నారంటే, ఓ కృష్ణ, ఈ లోకాన్ని ఉద్ధరించడానికి ఒక నీ వరం వల్ల ఒక బిడ్డని నాకు ఇవ్వు స్వామి, ఆయన నీకే అంకితం చేస్తానని ఆయన కృష్ణుడి దగ్గరికి వెళ్ళి శరణాగతి అవటం వల్ల శ్రీకృష్ణుడు అప్పుడు సంతోషపడి జగన్నాథుడు ఆయనకి భక్తి సిద్ధాంత గోస్వామి మహారాజుని ఆ చిన్న ఒక బిడ్డనిచ్చాడు. ఆయనే ఇప్పుడు తర్వాత మనం తెలుసుకున్నాం ఆయన గురించి. భక్తి వినోద్ ఠాకూర్ మహారాజు అందరిని నాస్తికుల్ని, మాయావాదులను అందరినీ వాడుకుంటాడు. భక్తికి సంబంధించి ప్రతి గ్రామంలో, ప్రతి ఊళ్ళో, ప్రతి రాష్ట్రంలో మొత్తం అంతా కూడా ఆయన తన గ్రంథాల ద్వారా శాస్త్రంలో భగవద్గీత, భాగవతం, ఇప్పుడు ప్రభుపాదుల వారు ఎట్లా రాశారు అట్లా అన్నీ తీసుకుని ఆయన రాసి పాటల రూపంలో, కీర్తనల రూపంలో ఆయన భగవన్నామాన్ని ప్రచారం చేయటం, భగవద్గీత చదవటం, భాగవతం చదవటం ఎంతో శ్రమపడి చేశారు ఆయన మహానుభావుడు. భక్తి వినోద్ ఠాకూర్ మహారాజ్ కీ జై, అనంతకోటి వైష్ణవుందుకి జై. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. జై గురు పరంపరాకి జై. హరే కృష్ణ. తర్వాత.